ycsrp నేతల వరుస అరెస్టుల నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ సాయంత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ గవర్నర్తో భేటీ కాబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ భేటీలో కీలక అంశాలపైన చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే బెంగళూరు నుంచి తాడేపల్లి చేరుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ సాయంత్రం గవర్నర్ను కలిసేందుకు రాజ్భవన్కు వెళ్ళబోతున్నారు. గవర్నర్ను కలిసి పలు అంశాలపైన కీలకంగా చర్చించబోతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా YS Jaganmohan Reddy liquor case గురించి చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. లిక్కర్ కేసు విచారణ, లిక్కర్ కేసులో ycsrp నేతల వరుస అరెస్టులు, అదే సందర్భంలో ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో సిట్ అధికారులు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించడం, ఈ అంశాలపైన ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్తో ప్రస్తావించే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకు వెళ్తున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం హెలీప్యాడ్ నిర్మాణానికి అనుమతి ఇవ్వకుండా ఏ విధంగా ఇబ్బందులు సృష్టిస్తోంది, ఏ విధంగా ycsrp నేతలపై కేసులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులకు గురి చేస్తోంది అనే అంశంపైన కూడా ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ భేటీలో గవర్నర్కు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే రాజకీయంగా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తున్నటువంటి సందర్భంలో ఒకవైపు సిట్ అధికారులు ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించడం, మరోవైపు ycsrp నేత Mithun reddy arrest నేపథ్యంలో కీలకమైనటువంటి భేటీ జరగబోతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా గవర్నర్ను కలవబోతున్నారు. గవర్నర్ కలిసిన తర్వాత రాజకీయాల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, లిక్కర్ కేసుకు సంబంధించి విచారణ ఏ మలుపు తిరగబోతోంది, ఇలా రకరకాల ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలవడం వ్యూహాత్మక ప్రాధాన్యత సంతరించుకుంది. జగన్మోహన్ రెడ్డి వ్యూహంలో భాగంగానే గవర్నర్ను కలవబోతున్నారు. గవర్నర్ను కలిసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఫిర్యాదు చేయబోతున్నారు. ఏ విధంగా అక్రమంగా కేసు పెట్టి ఏ విధంగా ycsrp నేతలను అరెస్ట్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పేరు లిక్కర్కు సంబంధించినటువంటి కేసులో ఛార్జిషీట్లో ప్రస్తావించారు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా కుట్రలు చేస్తున్నారనే అంశం పైన ప్రధానంగా ఈ భేటీలో చర్చించబోతున్నారన్నది కీలకంగా అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలిసిన తర్వాత వివిధ అంశాలపైన ఫిర్యాదు చేసిన తర్వాత రేపు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. పార్టీ పిఎస్సి సమావేశం మంగళవారం జరగబోతోందని ఈ మేరకు పార్టీ నాయకులు ఇప్పటికే ప్రకటించినటువంటి సందర్భంలో ఈ భేటీలో రానున్న రోజుల్లో కేసుల కారణంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నా వాటిని ఎలా ఎదుర్కోవాలి, పార్టీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశం పైన పా ప్రధానంగా ఈ పార్టీకి సంబంధించిన పిఎస్సి సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులకు, పిఎస్సి సభ్యులకు దిశానిర్దేశం చేయబోతున్నారన్నది కీలకంగా అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు ప్రభుత్వ వైఫల్యాలపైన నిరసనలకు కార్యాచరణ ఖరారు చేయాలని ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించినటువంటి సందర్భంలో ప్రధానంగా ఈ పిఎస్సి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారన్నది మరొక సమాచారం.